Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు మిత్రులారు? మరి APDSC అలాగే ఏపీపీఎస్సి ఇతర ఉద్యోగాలకు పనికొచ్చే విధంగా ఈ యొక్క కరెంట్ అఫైర్స్ బిట్స్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇందులో మొదట ఏషియన్ గేమ్స్ 2026కు ఆతిథ్యం ఇవ్వనున్నటువంటి దేశం ఏది అంటే జపాన్. ఏషియన్ గేమ్స్ 2026 జపాన్ అండి. ఇటీవల ఇండియన్ ఆర్మీ తీస్తా ప్రహార్ సైనిక విన్యాసం ఏ రాష్ట్రంలో నిర్వహించింది అంటే వెస్ట్ బెంగాల్. తర్వాత బిట్ చూడండి, కార్యనిర్వాహక న్యాయ వ్యవస్థల కంటే రాజ్యాంగమే గొప్పదని వ్యాఖ్యానించిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే జస్టిస్ బిఆర్ గవాయ్. ఈయన ఇటీవలే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించారు. 52వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్. తర్వాత బిట్ కనుక చూసినట్లయితే దోహా డైమండ్ లీగ్ 2025లో 9.23 మీటర్స్ దూరం జావలిన్ త్రో విసిరినటువంటి క్రీడాకారుడు నీరజ్ చోప్రా ఏ స్థానంలో నిలిచారు అంటే రెండవ స్థానం. తర్వాత బిట్టు, భారతీయ నూతన పార్లమెంటు భవన ప్రాజెక్టును ఏమంటారు అంటే సెంట్రల్ విస్టా అండి. తర్వాత 2023 సంవత్సరానికి గాను 58వ జ్ఞానపీఠ్ పురస్కారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి అందుకున్నటువంటి వారు జగద్గురు రామభద్రాచార్య మరియు గుల్జార్. ఇది రీసెంట్గానే ఈ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం జరిగిందండి. ఇది అంటే అవార్డు అయితే 58వ జ్ఞానపీఠ అవార్డు ఏ ఏడాదికి అంటే 2023వ అవార్డు ఈ ఏడాది ఇప్పుడు రీసెంట్గా ఇచ్చారు. తర్వాత మానవరహిత విమానం రుస్తుం సిరీస్ డ్రోన్లను అభివృద్ధి చేస్తున్నటువంటి సంస్థ DRDO, Defence Research and Development Organisation అండి. డిఆర్డిఓ మానవరహిత విమానం రుస్తుం సిరీస్ డ్రోన్లను అభివృద్ధి చేస్తున్నటువంటి సంస్థ. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఆధారిత తొలి వైద్యశాల ప్రపంచంలోనే తొలిసారిగా ఎక్కడ ప్రారంభించారు అంటే కనుక సౌదీ అరేబియాలోనండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ తొలి వైద్యశాల అనమాట అండి. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మనకి సౌదీ అరేబియాలో రీసెంట్గా ప్రారంభించారు. తర్వాత బిట్ చూడండి, గిడియన్ చారియట్స్ పేరుతో ఇటీవల ఏ దేశము భారీ సైనిక ఆపరేషన్ ప్రారంభించిందంటే ఇజ్రాయెల్ అండి, గిడియన్ చారియట్స్ పేరుతో. తర్వాత సింధు జలాల ఒప్పందం నిలిపివేత నేపథ్యంలో భారత్కు లభించేటటువంటి నీటిని గరిష్టంగా వాడుకోవాలని యోచిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం రణబీర్ కాలువను విస్తరిస్తుంది. అయితే ఇది ఏ నదిపై ఉంది అంటే కనుక చీనాబ్ నదిపై. గుర్తుపెట్టుకోవాలంటే రణబీర్ కాలువ, చీనాబ్ నది రెండు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సింధు జలాల ఒప్పందం ఇటీవల ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది ఏ ఏడాది సింధు నదీ జలాల ఒప్పందం అంటే 1960, అది కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇజ్రాయెల్ సైన్యానికి అధునాతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సాంకేతికతను అందించినటువంటి కంప్యూటర్ సంస్థ ఏది అంటే కనుక మైక్రోసాఫ్ట్ అండి, మైక్రోసాఫ్ట్. తర్వాత బిట్ చూడండి, మిస్ వరల్డ్ స్పోర్ట్స్ విజేతగా నిలిచి స్వర్ణ పతకం సాధించింది ఎవరు అంటే ఎలిస్ రాన్మా. అయితే ఏ దేశస్తురాలు అంటే ఎస్తోనియా. రీసెంట్గా ఇది మిస్ వరల్డ్ పోటీలు జరుగుతూ ఉన్నాయి హైదరాబాద్లో, మీకు తెలిసినటువంటి విషయమే. ఇందులో భాగంగా మిస్ వరల్డ్ స్పోర్ట్స్ అనేటువంటి కాంపిటీషన్లో ఈవిడ స్వర్ణ పతకం సాధించిందనమాట అండి, ఎలిస్ రాన్మా. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ విధానం ప్రవేశపెట్టింది అంటే మనమిత్ర పేరుతో ఈ విధానాన్ని ప్రవేశపెట్టింది. అయితే ఇప్పటి వరకు 160 వరకు సర్వీసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. దీన్ని 500కు పెంచాలి అని చెప్పేసి నిన్న సీఎం గారు చెప్పడం జరిగింది.
తర్వాత ఏపీ ప్రభుత్వం పరిశుభ్రతను పెంచే దిశలో అమలు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏది అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. ఖచ్చితంగా ఏపీ స్టేట్ రిలవెంట్గా ఖచ్చితంగా కొన్ని బిట్స్ ఉంటాయి. అలాగే విద్యాశాఖ దానికి అనుబంధంగా ఉన్నటువంటి కొన్ని పథకాల పేర్లు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత రొమేనియాలో జరిగిన Super Bet Chess Classic 2025 టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు అంటే కనుక ప్రజ్ఞానంద. రొమేనియాలో జరిగిందండి ఇది. ఎక్కడ జరిగిందంటే రొమేనియా, ఆ కంట్రీకి పేరు గుర్తుపెట్టుకోవచ్చు. Super Bet Chess Classic 2025 winner ఎవరు అంటే ప్రజ్ఞానంద అండి. తర్వాత ఇంకొక బిట్టు చూడండి. గత ప్రభుత్వం నాడు నేడు పథకానికి ప్రత్యామ్నాయంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీ గవర్నమెంట్ అమలు చేస్తున్నటువంటి విద్యా సంక్షేమ పథకం పేరు ఏంటి అంటే మన బడి మన భవిష్యత్తు. మిత్రులారా, డిఎస్సి వారికి ఖచ్చితంగా సంక్షేమ పథకాల మీద, ఆ తర్వాత అది కూడా విద్యా సంక్షేమ పథకాల మీద ఒక బిట్ గ్యారంటీగా అడుగుతారు. కాబట్టి వాటి మీద ఒకసారి ఫోకస్ పెట్టండి. ఈ పథకాల మీద కొంచెం ప్రత్యేకంగా మీరు దృష్టి కేంద్రీకరించాలి. అంటే ఏ పథకం ఎప్పుడు ప్రారంభమైంది ఏంటి అన్నది కనీసం కొంచెం అన్నా తెలిసి ఉండాలి. ఏపీ ప్రభుత్వ పథకాలు ఇదిగో తల్లికి వందనం ఒకటండి, తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర, తర్వాత డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ఒకటి, తర్వాత మన బడి మన భవిష్యత్తు, తర్వాత బాలికా రక్ష అనేటువంటి ఒక పథకం, అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం, తర్వాత అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన. ఈ పథకాలు విద్యా సంబంధంగా ఉన్నటువంటి పథకాలు కాబట్టి ఒక్కసారి ఒక కన్నేయండి. ఖచ్చితంగా రాబోయేటువంటి ఎగ్జామ్స్లో వీటి మీద బిట్ ఉంటుందని ఆశిద్దాం. అలాగే ఈ pvk guidance ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మిగిలినటువంటి వీడియోస్ కూడా ఒకసారి చూడండి. గత కరెంట్ అఫైర్స్ కూడా అందించేటువంటి ప్రయత్నం చేశాం. అలాగే APDSCకి సంబంధించినటువంటి మార్కెట్లో కొత్త కొత్త పుస్తకాలు వస్తూనే ఉన్నాయి. వాటిని కూడా మీకు అందించేటటువంటి వాటి కోసం మీ వివరాలు పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సదా మీ విజయాన్ని కోరుకుంటూ I wish you all the best. Thank you.